పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Welcome to Lovely Telugu channel Sam. ఆత్మ యొక్క ప్రార్థన. నిజమైన ఏకైక దేవుడా, స్తోత్రం ప్రభువా. నా హృదయమంతా నింపుకొని ఉన్న ఉత్తమ గురువా, మీకే స్తోత్రం. కవుల కల్పనలోనూ గీత రచయితల పద్యాలలోనూ బంధించలేని మహాజ్యోతిర్మయుడా, మహానుభావుడా యేసయ్యా, మీకే స్తోత్రం ప్రభువా. వచ్చిపోయి కనుమరుగైపోయినటువంటి దేవుళ్ళను చెప్పుకున్నవన్నీ నేడు లేవు, కానీ నీవు నిత్యముగా ఉండేవాడవు తండ్రి. మార్పు లేని మహిమగల ఎల్లప్పుడూ ఉండేవాడా, మీకే స్తోత్రం. విధేయత నేర్పినవాడా, స్తోత్రం. తిరుసభను నీ వధువుగా ప్రేమించి దాని కొరకు ప్రాణాన్ని ఇచ్చినవాడా, మీకే స్తోత్రం ప్రభువా. భార్యాభర్తలు పరస్పర ప్రేమతో గౌరవంతో జీవించుటకు బోధించినవాడా, మీకే స్తోత్రం ప్రభువా. నా దేవుడా, నీవు నాకు చేసిన ఉపకారములను నేను ఎలా పూర్తిగా వివరించగలను? నాలో ఆత్మగా ఉండి నన్ను నడిపి, నన్ను మలచి, నా వైపు నుండి నీ వైపు మార్చి నీ కొరకు బ్రతకమని చేసినందుకు స్తోత్రం ప్రభువా. నీ శిక్షణలు కఠినంగా అనిపించిన అవి నా జీవితాన్ని సరిచేసే గొడ్డలి వంటివి కావున విధేయతతో నిన్ను స్తుతిస్తున్నాను. నీవు పలికిన మాటలు ఆత్మీయ ప్రాణము కావున నన్ను జీవింపచేయుటకై స్తోత్రం ప్రభువా. మా వేదన పరీక్ష సమయాలలో మేము ఎన్నోసార్లు నిన్ను వదిలి వెళ్ళిపోయాము తండ్రి. మమ్మల్ని క్షమించు యేసయ్యా. తండ్రి, ఎప్పటికీ నేను నిన్ను విడిచి వెళ్ళిపోకుండా నన్ను నీతోనే కలిపి ఉంచుము తండ్రి. నీవు ఎంత మంచివాడవో ప్రతిరోజు రుచి చూచే నేను ఇంకెవరి కోసమో, ఆస్తి కోసమో, కీర్తి కోసమో లేదా వేరే దానికోసమో నిన్ను కోల్పోకుండా నన్ను ఆకర్షించి నీ వైపు లాగుము దేవా. ప్రభువా యేసయ్యా, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను? నిన్ను తప్ప నాకు ఇంకెవరు ఉన్నారయ్యా? నీ నామాన్ని తప్ప నేను ఎవ్వరికి మరెవ్వరి నామాన్ని పిలుస్తాను దేవా? నీవు తప్ప నాకు సహాయకుడు ఎవరు ప్రభువా?
నీ కరుణ లేకుండా నాకు జీవం ఎక్కడ ఉందయ్యా? నీ రక్తం లేకుండా నాకు రక్షణ ఎక్కడ ఉంది యేసయ్యా? నీ హృదయం తప్ప నాకు ఆశ్రయం ఎక్కడ ఉంది యేసయ్యా? అన్నిటినీ సృష్టించిన వాడివి నీవే. అన్నీ నీకు లోబడుతున్నాయి. అన్నీ నీ యందే నిండిపోయాయి. ప్రపంచానికి నిజ జ్ఞానము, ప్రాణాలకు జన్మస్థానము, జీవుల చివరి గమ్యము నీవే. నీ యందే నేను లీనమవుతూ ఉన్నాను. నీ పవిత్ర విశ్రాంతి దినమున నీ చిత్తాన్ని నెరవేర్చుతూ, విశ్రాంతి దిన శాసనాన్ని గౌరవిస్తూ నిన్ను మహిమపరిచే కృపను దయచేయము. ఎల్లప్పుడూ నా కుటుంబం నీ మహిమతో నిండి ఉన్నట్లు కటాక్షింపుము తండ్రి. మా ప్రభువు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక. మీ రాజ్యం మాకొచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి మాకు కావలసినటువంటి మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. అందరికీ వందనాలు.